కొంతమందికి ఆహార నియమాలు అలవాట్లు మార్చుకోవడం ఇష్టం ఉంటుంది మనం చెప్పినట్టుగా వాళ్ళు మారతారు కానీ ఇంట్లో కుటుంబ సభ్యులు ఎవ్వరూ ఇట్లాంటి వాటిని ఆచరించరు చెప్పినా వినరు నేను ఒక్కదాన్నే లేకపోతే నేను ఒక్కడే ఆచరించాల్సి వస్తున్నదని కొన్ని రోజులు ఆచరించేసరికి వీళ్ళకి నిరుత్సాహం కలుగుతుంది వీళ్ళకి సపోర్ట్ లేదు కదా అని వీళ్ళు వదిలేస్తుంటారు అంటే మనం ఇంట్లో వాళ్ళు ఎవరు మారకపోయినా ఎవ్వరు మీకు సపోర్ట్ లేకపోయినా మీరు ఒంటరైనా మీరు ఎందుకు మానేయకుండా కొనసాగించాలి అంటే మీరొక్కరు స్ట్రిక్ట్గా స్ట్రాంగ్గా ఫాలో అవటం కనుక మీరు చేయగలిగితే కొన్ని రోజుల్లో కొన్ని నెలల్లో మీలో వచ్చే ఆరోగ్య మార్పు రిజల్ట్ అనేది మీ పిల్లలకి కుటుంబ సభ్యులకి కనపడేటట్టు మీరు తయారైతేనే మీలో మార్పు చూసి వాళ్ళల్లో చెప్పకుండానే మార్పు ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అదే నేను ఒక్కదాన్నే నేను ఒక్కడనే ఫాలో అవుతున్నానని మీరు వదిలేస్తే వాళ్ళల్లో కూడా ఎప్పుడు మార్పు రాదు ఈ మంచిని వాళ్ళకి చేర్చాలి అంటే మీరు బాగుండటంతో పాటు వాళ్ళందరూ బాగుండాలంటే ఒంటరిని మీరు అధైర్యపడకుండా నిరుత్సాహపడకుండా దృఢ సంకల్పంతో ముందుకెళ్లాలని మనసారా కోరుకుంటున్నారు